ప్రస్తుతం కామారెడ్డిలో వరుస వర్షాలతో పరిస్థితి దారుణంగా మారింది. Kamareddy జిల్లాలో కుంభవృష్టి. రాజంపేటలో అత్యధికంగా 32 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు. కొట్టుకుపోయిన Kamareddy, Nizamabad railway track. Hyderabad, నిజామాబాద్కు నిలిచిపోయిన రాకపోకలు. Kamareddy హౌసింగ్ బోర్డ్ కాలనీలో భారీగా చేరిన వరద. కొట్టుకుపోయిన కార్లు. భయంతో వణికిపోతున్న ప్రజలు. తెలంగాణలో భారీ వర్షాలతో పలు జిల్లాల్లో రైళ్ల రాకపోకలకు అంతరాయం. బిక్నూరు మండలం తలమండ్ల సెక్షన్లో ట్రాక్పై వరద ప్రవహిస్తుండటంతో పలు రైళ్లను దారి మళ్లించిన దక్షిణ మధ్య రైల్వే. అక్కన్నపేట, మెదక్ సెక్షన్ పరిధిలో పలు రైళ్లను మళ్లించిన రైల్వే. ముంబై, లింగంపల్లి, లింగంపల్లి, ముంబై, ఓఖా, రామేశ్వరం, భగత్ కి కోటి, కాచిగూడ, నిజామాబాద్, తిరుపతి రాయలసీమ ఎక్స్ప్రెస్ను రద్దు చేసిన South Central Railway. Kacheguda, Medak train పాక్షికంగా రద్దు. మెదక్ జిల్లాలో వరదల్లో చిక్కుకున్న 12 మంది. సహాయం కోసం ఎదురుచూపులు. ఇప్పటికే మెదక్ చేరుకున్న Kamareddy DRF బృందాలు.
ఒకటి, రెండు, మూడు.
Housing board, housing board, Kamareddy housing board friends.
ఖలాస్.
5 కార్లు వాగులో కొట్టుకపోతున్నాయి. హౌసింగ్ బోర్డ్
ఇంకా రెండు కార్లు మన రన్నింగ్లో ఉన్నాయి.
హౌసింగ్ బోర్డ్ ఇంకా 2 కార్లు పెండింగ్ లో ఉన్నాయి. ఈ బైక్ కూడా కొద్దిసేపు అయితే పోతుంది.
పోయడానికి కోరుకుంటున్నా.
ఇక్కడ పాము ఉన్నది, కట్ల పాము, ఇక్కడ పాము ఉన్నది.
నువ్వు ఇక్కడ తిరుగు, అటు పోకు.
షటర్ మొత్తం అంతా పోతున్నాయి.
చూడు ఇక. పాము ఊరుకుంటుంది పాపం.
పోయినాయి కార్లు మాయం.
ఇది ఇంతగానో లేదు పొద్దుగల. అయితే పొద్దున ఇంతగానో లేదు కదా.